వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పతనం ఖాయమని, అన్ని వర్గాల్లో జగన్ ప్రభుత్వంపై అసంతృప్తి, బాబు నాయకత్వాన్ని బలపరిచేందుకు ఉవ్విళ్లూరుతున్న యువత, బాబుపై పూర్తి విశ్వాసం పెట్టుకున్న ప్రజలు వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పతనం ఖాయమని మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి జోస్యం చెప్పారు. పలమనేరు పట్టణంలోని పాతపేట ప్రాంతంలో ఆయన ఆదివారం ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో భాగంగా పర్యటించారు. ఈ సందర్భంగా ఆర్టీసీ డిపో ఎదురుగానే ఉన్న OLL UP school cross, market committee area, RK street, Lakshmi Nagar, KVS street, మసీద్ స్ట్రీట్లలో ఆయన పర్యటన సాగింది. ఈ సందర్భంగా లక్ష్మీనగర్ కాలనీ వద్ద ఆయన పార్టీ జెండా ఆవిష్కరించి ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఆర్బీసీ కుట్టి, గిరిబాబు, చాంద్ బాషా, సుబ్రహ్మణ్యం గౌడు, కాజీపీర్, నాగరాజు, బాబాజాన్, హన్సిప్, లోకేష్, ఆచారి, షరీఫ్, షకీల్, ప్రేమ్, గౌస్, యూసఫ్లతో పాటు ఫర్వీన్, జనసేన నాయకులు దిలీప్, చైతన్య, హరీష్, నాగరాజు, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
అరిగండి ఇప్పుడే.
కటౌట్లంతా బాగా వేస్తానా, బాగా గుర్తు తీసుకుంటాడా?
స్టిక్కర్లంతా వేసారు.
ప్రవీణ్.
ఏదో మాట్లాడు నువ్వు.
మాట్లాడు ప్రవీణ్.
ప్రవీణ్.
భయపడతా అన్నాడు.
ఏం లే, మందే వచ్చింది గవర్నమెంట్ లేట్ అయ్యింది.
రైట్.
మా తెలుగు తల్లికి పూదండ మా కన్న తల్లికి మంగళారతులు, మంగళారతులు. కడుపులో బంగారు కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్ల.
అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జనసేన, జై జనసేన. సైకిల్ గుర్తుకే జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన. అమర నాయకత్వం, అమర నాయకత్వం, అమర నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన.
నమస్తే మా అందరికి. తిరుగుతా ఉన్నా అందరినీ ఒకసారి మీరు ఉన్నారనుకోండి అమ్మా.
మాకు పలమనేరులో రామచంద్ర మిషన్కి ఆశ్రమం అనేది మేము అక్కడక్కడక్కడక్కడ పెట్టుకుంటూ వస్తున్నాము. మాకు ప్లేస్.
24 ఏళ్ళు ఉన్నారు సార్.
అవును సార్.
ధ్యానానికి వస్తున్నారు. ధ్యానానికి అక్కడ ఒక చోట వాళ్ళు చేసినారు, అక్కడ వాడుకోలేదా మీరు? పిరమిడ్ది.
వీళ్ళు పొలం నీళ్ళు అభ్యాసం ఇస్తే ఎన్ని వేలు ఉందంటున్నారు మళ్ళీ?
ఇంకా కొన్ని వందల మంది ఉన్నారు,
ఓకే.
కొంచెం నాకు పెద్ద మెడిటేషన్ హైదరాబాద్ ఆ సంస్థ కట్టుకుంది. 80 మంది దాకా ఉంటారు సార్.
తన్హా శాంతివనం అని షాద్నగర్లో ఉంది సార్.
అన్నా, మా సంస్థ 4000 దాకా వస్తుంది.
కరెంటు బిల్లా?
మేమెవ్వరం ఇక్కడున్న వాళ్ళు ఎవ్వరము మా సంస్థకు రూపాయి ఇవ్వము. మాకు ఇచ్చేది హార్ట్ఫుల్నెస్, గుండె నిండుగా మంచి చెడ్డ నింపుకోవడమే మాకు తెలుసు. 3,500 రూపాయలు 4,000 రూపాయలు కట్టాలంటే మా సంస్థకి ఎంత భారం పడుతుందో మీరు ఆలోచించండి.
మీరు ఏం కోరుకుంటున్నారని?
ఏం కోరుకోం, గుండె నిండా మంచి నింపుకుంటాం.
మంచి సంతోషం, thank you. తప్పకుండా సాయం చేయండి, తప్పకుండా సాయం చేయండి.
సైకిల్ గుర్తుకు ఓటేసి సహాయం చేయండి.
పెన్షనర్స్ అందరూ మీకు కొత్తగా చెప్పాల్సిన పని లేదు, ఎందుకంటే ఇప్పుడు ఏం జరుగుతూ ఉందనేది నేను ఇప్పుడు మీకు కొత్తగా అందరూ ఇంటలెక్చువల్సే, చదువుకున్న వాళ్ళే, ఉద్యోగాల నుంచి రిటైర్ అయినటువంటి వాళ్ళే కాబట్టి నాకంటే బాగా మీకు తెలుస్తుంది అంటే ఏ రకంగా ఉంది, మీ పరిస్థితులు ఎట్లున్నాయి, ఈరోజు రిటైర్మెంట్ అయిన తర్వాత ఏం జరుగుతూ ఉంది, అసలు మీ డబ్బు మీరు తీసుకోవడానికి ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేది కూడా అర్థమవుతా ఉంది.
మాకు ప్లేస్ చూడండి.
మీరు కూడబెట్టుకునిందే కదా, అదేం ప్రభుత్వం కాదు, కానీ మీరు ఉద్యోగంలో మీకు రావాల్సింది కూడబెట్టుకునేది కూడా రిటైర్ అయిన తర్వాత మీ చేతిలోకి వచ్చే పరిస్థితి లేని కండిషన్కి ఈరోజు స్టేట్ గవర్నమెంట్ వచ్చిందంటే దాన్ని అర్థం చేసుకోవాలా. ఖచ్చితంగా మార్పు అనేది రావాలి. మార్పు అనేది రాకపోతే ఇంకా ఎక్కువ నష్టం జరుగుతుంది. మీలాంటి వాళ్ళు ఇంకా 10 మందికి చెప్పేటట్టుగా ఉండాలి. అంతవరకే నేను చెప్పగలను. రేపు మళ్ళీ భవిష్యత్తులో నా వల్ల, అంటే ఇక్కడ స్థానికంగా నేను ఉంటాను కాబట్టి నా వల్ల ఎప్పుడు ఏది అవసరం వచ్చినా ఎనీ టైం మీరు పెన్షనర్స్ నా దగ్గరికి రావచ్చు స్ట్రైట్ అవే. నా వల్ల నేను చేయగలిగింది, నా శక్తి మేరకు నేను చేయగలిగింది ఖచ్చితంగా నేను చేయిస్తానని చెప్పి ఈరోజు మీ అందరికీ చెప్తా ఉన్నాను. మీరందరూ తప్పకుండా నాకు సహాయం చేయండి. Thank you.
ఇక్కడైతే పర్లేదు సార్.
మాట్లాడదమ్మా, అయిపోయిన తర్వాత మాట్లాడదాం. అది తెలుసు నాకు, పెళ్ళి తెలుసు. పెళ్ళి ఈరోజు అక్కడ కదా,
అక్కడ సార్, ఇప్పుడు ఇక్కడ పెళ్లి కూతురు రిసెప్షన్ సాయంత్రం, పెళ్లి కూతురు ఇక్కడ చేస్తారు.
రిసెప్షన్ సాయంత్రం. ఇక్కడ
అక్కడ వస్తున్నారు.
నా భాష
మీరు తినన్నా
దేవాకి
చాలు చాలు.
ఉండు కడుపులో చల్లగా ఉంటుంది.
కూడా రేపు ప్రజల్లో ఖచ్చితంగా వాళ్లకు ఓటేసేటువంటి పరిస్థితి లేదనేది ఈ నియోజకవర్గంలో కానీ అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉందని చెప్పి తెలియజేస్తున్నాను.